శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. ఓం నమఃశివాయ. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము రెండవ రోజు పారాయణ రెండవ అధ్యాయము. సోమవార వ్రత మహిమ. జనక మహారాజా, కార్తీక మాస మహిమ విన్నవారికి మనోవాక్కాయ కర్మల నుండి మోక్షం కలుగుతుంది. కార్తీక మాసములో సోమవార వ్రతం ఆచరించేవాడు పరమశివుని అనుగ్రహానికి పాత్రుడై శివ సాయుధ్యాన్ని పొందుతాడు. కార్తీక మాసంలో చేసే స్నాన దాన జపాదులు అశ్వమేధాది యాగ ఫలితాన్ని ప్రసాదిస్తాయి. ఈ వ్రతాన్ని ఆరు విధాలుగా చేయవచ్చును. అవి: ఒకటి ఉపవాసం, రెండు ఒంటిపూట భోజనం చేయుట, మూడు రాత్రి మాత్రమే భోజనము చేయుట, నాలుగు తాను అడగకుండా ఇతరులు పెట్టింది తినటం, ఐదు స్నానం, ఆరు నువ్వులు దానం ఇవ్వటం. శక్తి ఉన్నవారు పూర్తి ఉపవాసం చేసి శివునకు అభిషేకము చేసి తులసీ తీర్థం మాత్రమే తీసుకుని మరునాడు అన్నదానము చేసి తరువాత భోజనం చేయవచ్చును. అందుచేత ఉపవాసం చేయగలవారు ఉపవాసం ఉండటం అన్ని విధాలా మేలు. ఉపవాసం చేయలేని వాళ్ళు ఉదయమే స్నానం, జపం, దేవతారాధన మొదలగు వాటిని యథావిధిగా చేసి మధ్యాహ్నం భోజనము చేసి రాత్రి మాత్రం భోజనము చేయకూడదు. పాలు, పండ్లు తీసుకొనవచ్చును. ఈ విధముగా చేసేదానినే ఏకభుక్తం అందురు. మూడవ పద్ధతిలో వేకువనే స్నానం, జపం, అభిషేకం, పితృదేవతారాధన చేస్తూ పగలంతా ఉపవాసం ఉండి పురాణ పఠనముతో గడిపి రాత్రి నక్షత్రాన్ని చూసిన తరువాత భోజనం చేయవలెను. ఈ విధముగా చేస్తే దానిని నక్తం అందురు. నాలుగవ పద్ధతిలో పగలంతా ఉపవాసం ఉండి ఎవరినీ ఏమీ అడగకుండా సాయంత్రం ఎవరైనా పెట్టిన దానిని తినుట వలన సోమవార వ్రతం చేసినట్లవుతుంది. దీనినే ఆయాచిత వ్రతం అందురు. ఐదవ పద్ధతిలో మంత్రయుక్తముగా స్నానం, జపం మొదలగు వాటిని చేయవచ్చును. ఆరవ పద్ధతిలో కార్తీక సోమవారము నాడు నువ్వులు దానం చేస్తే వ్రతం చేసినట్లే అవుతుంది. నువ్వుల దానం వలన పాపం తొలగిపోతుంది. అందువలన నువ్వులు దానం చాలా మంచిది. ఈ ఆరు పద్ధతులలో ఏ ఒక్కటి ఆచరించకపోయినా కుంభీపాక నరకం ప్రాప్తిస్తుంది. అనాథ స్త్రీలు ఈ వ్రతం చేయటం వలన విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో పగలంతా ఉపవాసముండి భగవదారాధనలో కాలం గడిపి రాత్రి నక్షత్రాన్ని చూసిన పిదప భోజనం చేయవలెను.
ఈ విధముగా ఐదు సోమవారములు చేసిన వాళ్ళు శివ సాయుధ్యం పొందుతారు. ఈ ఐదు సోమవారాలు చేసిన వారు నమక చమక సహితముగా రుద్రాభిషేకం చేస్తూ ఉండాలి. ఈ సందర్భములో ఒక కథ చెబుతాను విను. ఈ కథను వింటే సకల పాపాలు పోతాయి. పూర్వం కాశీరాజ్యములో ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతనికి నిష్ఠుర అనే పేరుగల ఒక కుమార్తె కలదు. ఆమె చాలా సౌందర్యవంతురాలు. అందానికి తగు విధముగా సద్గుణాలు లేవు. భయం సిగ్గు వదిలిపెట్టి కులధర్మాల్ని వదిలిపెట్టి గయ్యాలిగా తయారయింది. ఇంద్రియాల్ని అదుపులో పెట్టుకోలేక వ్యభిచారిణిగా అయినది. తల్లిదండ్రులకు చెడ్డ పేరు తెచ్చింది. ఆమె తల్లిదండ్రులు నయానా భయానా మంచి మార్గంలోనికి తీసుకురావాలని ఎంత ప్రయత్నించినా చివరికి సహించలేక ఇంటి నుండి పంపించివేశారు. యవ్వన మదముతో కన్ను మిన్ను గానకుండా సంచరిస్తూ చివరకు సౌరాష్ట్ర దేశం చేరుకుంది. సౌరాష్ట్ర దేశంలో వేదాలు వేదాంగాలు చదువుకుని నియమనిష్టలతో మంచి సద్గుణాలతోనూ విరాజిల్లుతూ మిత్రశర్మ అనే పండితుడు ఉండేవాడు. అతని మనస్సు వెన్న వంటిది. అతనికి దురదృష్టవశాత్తు నిష్ఠురను చూడటం జరిగింది. ఆమె అందచందాలకు ముగ్ధుడైపోయాడు. ఆమె గుణగణాలు గమనించకుండా మనసిచ్చి పెళ్లి చేసుకున్నాడు. పరిణయం పది పదుల పంట అనే మాట కూడా అతనికి గుర్తుకు రాలేదు. కొంతకాలం వాళ్ళు కులాసాగా కాలం గడిపారు. భర్త మంచితనాన్ని, దయార్ద్ర హృదయాన్ని నిష్ఠుర గమనించలేకపోయింది. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతోనే పోతుందన్నట్లు తన వ్యభిచార బుద్ధిని వదిలిపెట్టలేకపోయింది. ఆమె ప్రవర్తన అత్తమామలు భరించలేక కొడుకుకు చెప్పారు. తన భార్య మీద మమకారముతో మిత్రశర్మ ఏమీ అనలేకపోయాడు. అభిమానం అడ్డు రావడం వలన ఇక చేసేది లేక అత్తమామలు ఇల్లు విడిచి వెళ్ళిపోయారు. అత్తమామలు ఇల్లు విడిచిన పిదప నిష్ఠురకు పూర్తి స్వేచ్ఛా స్వాతంత్రములు లభించి ఆమె ఆగడాలకు అంతులేకుండా పోయింది. ఆమె చేసే పనులు భరించలేక భర్త ఒక మాటంటే ఆమె తిరిగి మాటలనటమే కాకుండా దండించేది. తనను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడనే జ్ఞానం దయ లేక భర్తను చిత్రహింసలు పెడుతూ ఉండేది. ఆ బ్రాహ్మణుడు పడరాని పాట్లు పడుతూ గృహస్థు ధర్మానికి ఎక్కడ లోపం వస్తుందేమో అని భయంతో ఆమెను విడిచిపెట్టలేకపోయాడు. అతడెంత నిర్లిప్తముగా ఉంటున్నప్పటికీ నిష్ఠురకు ఆమె భర్త తన స్వేచ్ఛా విహారానికి అడ్డుగా కనిపించాడు. భర్తను తన పనికి అడ్డు తొలగించాలనే నిర్ణయానికి వచ్చింది. ఒకనాడు మిత్రశర్మ నిద్రపోతూ ఉండగా ఒక పెద్ద బండ తెచ్చి అతని తల పగలగొట్టి శవాన్ని నూతిలో పారవేసి ఏమీ ఎరగనట్లు నిశ్చింతగా విటులతో ఆటపాటలతో కాలం గడుపుతూ ఉంది.
వ్యభిచారాన్ని వృత్తిగా పెట్టుకున్న నిష్ఠుర తన అండదండల కోసం కొంతమంది స్త్రీల మనసులు కూడా విరిచేసి తన దారికి తెచ్చుకుంది. ఆమెలో మంచి గుణం ఎంత వెతికినా కనపడదు. ఇతరులను నిందించడం ఉగ్గుపాలతో వచ్చిన విద్య అయింది. కలలో కూడా భగవంతుని తలచడం గాని గుడికి వెళ్ళడం గాని చేయలేదు. భూతదయ, పశ్చాత్తాపము ఆమెలో కనిపించవు. విద్యావేత్తలను, పండితులను వెక్కిరిస్తుంది. కొంతకాలానికి ఆమెకు ముసలితనము ప్రవేశించి అనారోగ్యానికి గురయింది. విటుల రాకపోకలు తగ్గిపోవడం వలన సంపాదన కూడా తరిగిపోయింది. అందము పోయి ఆర్థిక సమస్యలు అందలమెక్కాయి. కష్టాలనే కారడవిలో కాలు పెట్టింది. ఆమెను చూచి అసహ్యపడేవారే కాని జాలిపడేవారు ఎవరూ లేరు. తినటానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, తిరిగే శక్తి లేక చేసిన పాప ఫలితాన్ని అనుభవిస్తూ దిక్కులేని చావుకు గురి అయింది. ఆమె శవమును దహనక్రియలు చేసేవారు కూడా లేరు. యమదూతలు ఆమెను తీసుకుని పోయి యమధర్మరాజు ముందు విచారణ నిమిత్తం హాజరుపరిచారు. చిత్రగుప్తుడు ఆమె చరిత్రను అంతా చెప్పారు. ఆమె జీవితంలో ఒక్క మంచి పని కూడా చేయలేదు. యమధర్మరాజు ఆమె పాపకర్మలకు తగు విధముగా దండన విధించాడు. యముని ఆజ్ఞ మేరకు ఎర్రగా కాలిన ముళ్ళ ఉక్కు స్తంభాన్ని కౌగలించుకునేటట్లు చేశారు. క్షణికమైన సుఖము కోసం వ్యభిచారం చేస్తే యమలోకంలో అనుభవించాల్సిన శిక్ష ఏమిటో అప్పుడుగాని ఆమెకు తెలిసిరాలేదు. బాధ భరించలేకపోయింది. ఆమె భర్త తలను పగలకొట్టి చంపినందుకు శిక్షగా యమదూతలు ఆమె తల పగిలేటట్లు మోదారు. సలసలా కాగిన రక్తాన్ని నోటిలో పోసి త్రాగించారు. సలసలా కాగే సీసమును దాని చెవులలో పోశారు. పరనింద చేయుట వలన నాలుక ముక్కలు ముక్కలుగా చేశారు. ఈ విధముగా అనేక బాధలు అనుభవించిన పిమ్మట కుంభీపాక నరకములో తలక్రిందులుగా వ్రేలాడదీశారు. ఆ నరకాన్ని అనుభవించిన పిమ్మట భూమి మీద కుక్కగా జన్మించి పదిహేనవ జన్మలో ఒక కార్తీక సోమవారం రోజు దానికి ఎంత తిరిగినా ఆహారం దొరకలేదు. ఆ రోజు కార్తీక సోమవారం కావడం వలన ఒక బ్రాహ్మణుడు పగలంతా ఉపవాసముండి రుద్రాభిషేకము గావించి పురాణ పఠనముతో ప్రొద్దుగడిపి నక్షత్ర దర్శనం చేసుకున్న తరువాత బలి అన్నం బయట వేసి కాళ్ళు చేతులు కడుక్కుని లోపలకు వెళ్ళిపోయాడు. ఆకలితో నకనకలాడుతున్న ఆ కుక్క ఆ బల్యన్నం చూడగానే దాని మీదకు దుమికి తినటం మొదలుపెట్టింది. ఆ బల్యన్నం తింటుండగానే దానికి పూర్వజన్మ గుర్తుకు వచ్చింది. ఆ కుక్క బ్రాహ్మణుని, ఓ మహానుభావ, నన్ను కాపాడని పలికింది. బ్రాహ్మణుడు బయటకు వచ్చి కుక్క పిలుపు చూసి ఆశ్చర్యముతో నీవు ఎవరువని అడిగెను.
అప్పుడు కుక్క తన కథంతయు చెప్పి, ఓ మహాత్మా, నీవు ఇచ్చిన బల్యన్నం వలన నాకు పూర్వజన్మ గుర్తుకు వచ్చింది. దీనికి కారణము ఏమిటని అడిగింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు దివ్యదృష్టితో విషయమంతా గ్రహించి, ఓ శుచి, ఈరోజు కార్తీక సోమవారం కదా. నీవు పగలంతా ఆహారము దొరకక ఉపవాసము చేసి నక్షత్ర దర్శనానంతరము నక్తభోజనము చేశావు. దాని కారణముగా నీకు పూర్వజన్మ గుర్తుకు వచ్చింది. నిప్పు తెలిసి ముట్టినా తెలియక ముట్టినా కాలే విధముగా నీకు నక్తభోజన మహత్యం తెలియకపోయినను దానిని చేసిన ఫలితము నీకు దక్కింది అని ఆ బ్రాహ్మణుడు చెప్పెను. అది విన్న కుక్క దీనముగా తన్ను కాపాడమని కోరింది. దయార్ద్ర హృదయుడైన ఆ బ్రాహ్మణుడు తాను సంపాదించుకున్న ఒక కార్తీక సోమవారం నాటి ఫలితాన్ని ఆ కుక్కకు దారపోశాడు. దానితో ఆమె పాపాలు పటాపంచలై కుక్కరూపం పోయి దేదీప్యమానమైన శరీరాన్ని పొంది దివ్య వస్త్రాభరణములతో గల స్త్రీ రూపం పొంది తన స్నేహితులతో కూడి కైలాసం చేరుకుంది. అందువలన కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉండి నక్తాది వ్రతాలు చేసేవారు అన్ని పాపాల నుండి విముక్తి పొంది శివ సాయుధ్యం పొందుతారు. కావున నీవు ఈ కార్తీక సోమవారము వ్రతము చేసి మేలు పొందుమని వశిష్ఠుల వారు జనక మహారాజునకు చెప్పిరి. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి ద్వితీయ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ.